2025 December 13వ తారీఖున జరగబోయే navodaya 6th class entrance exam సంబంధించి అడ్మిట్ కార్డ్స్ అయితే రిలీజ్ అయ్యాయి. సో ఈ వీడియోలో మనం ఏం చేద్దామంటే ఈ అడ్మిట్ కార్డ్ ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి ఏంటి దాని గురించి డిస్కస్ చేసుకుందాం. సో ఫస్ట్లీ మనం ఏం చేయాలంటే నవోదయకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అయితే ఓపెన్ చేయాలి. సో దీనికోసం నేను ఏం చేస్తానంటే ఈ గూగుల్ సెర్చ్ ఏరియాలో నవోదయ అని టైప్ చేస్తాను. NAVODAYA. So navodaya అని టైప్ చేసి సో ఎంటర్ మీద క్లిక్ చేశాను. సో ఫస్ట్ లింక్ చూడండి ఒకసారి, నవోదయ ఎన్విఎస్ అని కనబడుతుంది కదా. ఎస్, మనకి కావాల్సిన లింక్ అయితే ఇదే, దీని మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత మీకు నవోదయ అఫీషియల్ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇదిగోండి. సో ఇప్పుడు మీ కళ్ళకి ఏదైతే కనబడుతుందో ఇది నవోదయకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్. ఇక్కడ ఫస్ట్ లింక్ చూడండి, రెడ్ కలర్ లో మనకు లింక్ కనబడుతుంది. The admit card for class 6 JNVST summer bound 2026 has been released. Click here to download the admit cards. Yes, AP Telangana వాళ్ళు ఎవరైతే ఉంటారో మనందరం కూడా సమ్మర్ బౌండ్ కింద వస్తాం. మనందరూ తెలిసిందే, navodaya 6th class entrance exam అనేది 2 ఫేజెస్ లో జరుగుతుంది. సో ఫేజ్ 1 లో కొన్ని స్టేట్స్ కి, ఫేజ్ 2 లో వచ్చి మనకి కొన్ని స్టేట్స్ కి. సో ఈ 2025 డిసెంబర్ 13వ తారీఖున ఫేజ్ 1 ఎగ్జామ్ జరగబోతుంది. నేను మళ్ళీ చెప్తున్నాను, ఏపీ తెలంగాణ వాళ్ళందరూ కూడా మనకి ఫేజ్ 1 కింద ఇస్తాము. సో మీరు మీ పిల్లలకు సంబంధించి డిసెంబర్ 13 2025 తారీఖున జరగబోయే navodaya 6th class entrance exam సంబంధించి అడ్మిట్ కార్డ్స్ కనుక మీరు డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఈ లింక్ మీద క్లిక్ చేయండి. ఎస్, క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. అయితే ఇక్కడ మీకు క్యాండిడేట్ కార్నర్ అని చెప్పి కనబడుతుంది కదా, ఈ క్యాండిడేట్ కార్నర్ కింద చూడండి, click here to download admit cards for class 6. Yes, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. అయితే ఇక్కడ స్టూడెంట్ లాగిన్ అని చెప్పి మీకు రిజిస్ట్రేషన్ నెంబర్ అడుగుతుంది. ఈ రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది మనం మన పిల్లలకు సంబంధించి అప్లికేషన్ అనేది ఆన్లైన్ లో ఫిల్ చేసినప్పుడు ఫైనల్ గా సబ్మిట్ కొట్టినప్పుడు మనకి రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చి ఉంటుంది. అప్పుడు అందరూ కూడా ఈ నెంబర్ ని సేవ్ చేసుకుని ఉంటారు, లేదు అంటే రాసుకుని ఉంటారు కదా. ఇక్కడ మీ పిల్లలకు సంబంధించి అప్లికేషన్ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంటర్ చేయాలి. సో నేను ఇప్పుడు ఒక స్టూడెంట్ కి సంబంధించిన డీటెయిల్స్ తీసుకొని అడ్మిట్ కార్డ్ అయితే డౌన్లోడ్ చేస్తాను. సో మీరు ఆ విధంగా మీ పిల్లలకు సంబంధించి అడ్మిట్ కార్డ్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. సో ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఇక్కడ నేను స్టూడెంట్ ఎంటర్ చేస్తున్నా. నెక్స్ట్ డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది. సో ఇక్కడ మనం స్టూడెంట్ కి సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి. ఓకే, నెక్స్ట్ ఏమవుతుంది చూసారు, ఇక్కడ మనకు ఒక మ్యాథమెటిక్స్ సంబంధించి మ్యాథ్స్ కి సంబంధించి ఒక క్వశ్చన్ అడుగుతుంది. సో ఈ క్వశ్చన్ ఆన్సర్ మనం ఇక్కడ చేయాలి, ఆన్సర్ రాయాలి. సో అందరికి ఇదే అడగదు, ఒక్కొక్క స్టూడెంట్ కి ఒక్కేలా క్వశ్చన్ అడుగుతూ ఉంటుంది. సో దీన్ని మనం పజిల్ అంటాం. సో ఈ పజిల్ కి సంబంధించిన ఆన్సర్ అనేది మనం క్యాలిక్యులేట్ చేసి ఇక్కడ వైట్ బాక్స్ ఏదైతే ఉందో దానిలో మనం ఎంటర్ చేయాలి. సో ఈ 3 ఫీల్డ్స్ ఏంటి, registration number, date of birth, ఇక్కడ పజిల్, ఈ 3 కూడా మనం ఎంటర్ చేసిన తర్వాత కింద మీకు సైన్ ఇన్ అని కనబడుతుంది కదా, దాని మీద క్లిక్ చేయండి.
మనకి navodaya వెబ్సైట్ అయితే సర్వర్ అయితే కొంచెం బిజీగా ఉందండి. సో టైం పడుతుంది. ఒకవేళ మీకు ఎర్రర్ మెసేజ్ వచ్చినా మీరు నెంబర్ ఆఫ్ టైమ్స్ అనేది ట్రై చేయండి, మీకు అడ్మిట్ కార్డ్ అని డౌన్లోడ్ అయిపోతుంది. సో నేను ఇక్కడ సైన్ ఇన్ మీద క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత చూడండి, గ్రీన్ కలర్ లో click here to download admit card కనబడుతుంది కదా. సో దీని మీద క్లిక్ చేయండి. సర్వర్ అయితే బిజీగా ఉందండి, అందుకే టైం పడుతుంది. చూసారు, ఇంకా పైన మనకి ప్రాసెస్ అవుతున్నట్టు చూడండి, తిరుగుతుందా? సో అంటే ఇంకా ప్రాసెస్ అవుతుంది. సో మీరు కనుక ఒకవేళ మీకు ఈ పేజ్ ఓపెన్ అయిన తర్వాత జస్ట్ మీరు క్లిక్ here to download మీద క్లిక్ చేస్తే మీ పిల్లలకు సంబంధించి అడ్మిట్ కార్డ్ అనేది ఇక్కడ డౌన్లోడ్స్ అనే ఫోల్డర్ ఉంటుంది. డౌన్లోడ్స్ అనే ఫోల్డర్ లోకి సేవ్ అయి ఉంటుంది. సో ప్రస్తుతానికి ఇంకా ప్రాసెస్ అవుతూ ఉంచండి, కానీ ప్రాసెస్ అవుతుంది. సో అర్థమైంది కదా వీడియో మీకు. ఒకవేళ మీ పిల్లలకు సంబంధించి navodaya 6th class entrance exam యొక్క అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ చేయాలంటే మాత్రం ఇప్పుడు ఈ వీడియోలో నేను ఏ విధంగా అయితే చూపించానో ఆ విధంగా మీరు డీటెయిల్స్ అన్ని కూడా ఎంటర్ చేసి సైన్ ఇన్ మీద క్లిక్ చేయండి. సైన్ ఇన్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా click here to download admit card అని కనబడుతుంది. సో మళ్ళీ మీరు ఈ లింక్ మీద క్లిక్ చేస్తే మీ పిల్లలకు సంబంధించిన అడ్మిట్ కార్డ్ అనేది మీకు డౌన్లోడ్ అయితే అయిపోతుంది. చూద్దాం, ఒక 1 మినిట్ చూసి వీడియో క్లోజ్ చేద్దాం. డౌన్లోడ్ అవుతుందేమో చూద్దాం. తిరుగుతుంది, కన్ఫర్మ్ గా అవుతుందండి మీకు. ఒకవేళ ఫెయిల్ అయింది అనుకోండి, సేమ్ ఇందాక ఏ విధంగా అయితే చూపించానో మళ్ళీ మళ్ళీ మీరు రిపీటెడ్ గా ట్రై చేస్తూ ఉండండి. ఎస్పెషల్లీ మీకు సర్వర్ బిజీగా ఉన్నప్పుడు నైట్ టైం మాత్రం ట్రై చేయండి. నైట్ టైం కానీ ఎర్లీ మార్నింగ్ కానీ ట్రై చేయండి, అయిపోతుంది. ఇదిగోండి ఇప్పుడు చూసారా ప్రాసెస్ ఆగింది కదా. సో ఇది ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ 3 డాట్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ డౌన్లోడ్స్ అనే ఫోల్డర్ కనపడుతుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఇదిగోండి అడ్మిట్ కార్డు అని కనబడుతుంది కదా. సో దాని మీద మీరు డబుల్ క్లిక్ చేస్తే మీ పిల్లలకు సంబంధించిన అడ్మిట్ కార్డ్ అయితే మీకు ఓపెన్ అయ్యి, సో ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ పడింది ఏంటి, సో ఎగ్జామ్ అనేది ఏ టైం నుంచి ఏ టైం వరకు జరగబోతుంది, సో ఇలాంటి ఇన్స్ట్రక్షన్స్ అన్ని కూడా అడ్మిట్ కార్డులో కనబడుతుంది. సో ఈ వీడియోలో నేను మీకు కేవలం అడ్మిట్ కార్డుని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి ఏంటి అది మాత్రమే చెప్పాను. ఒక 1 వీక్ తర్వాత ఈ అడ్మిట్ కార్డుకి సంబంధించి, అలాగే ఎగ్జామ్ కి సంబంధించి, ఓఎంఆర్ ఫామ్ కి సంబంధించి, ఇన్స్ట్రక్షన్ సంబంధించి ఒక వీడియో అనేది ఒక 1 వీక్ తర్వాత పోస్ట్ చేస్తాను. సో ఈ వీడియో అయితే అందరికీ అర్థం చెప్పాలనుకుంటున్నాను. వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much and bye.